Hi students, welcome back to my channel. JEE Main 2025 April సెషన్కి సంబంధించిన కరెక్షన్ విండో ఓపెన్ అవుట్ కావటం జరిగింది. మరి ఈ రోజే లాస్ట్ డేట్. ఈ రోజు లేకపోతే మీ లైఫ్లో కానీ ఏ తప్పు కూడా ఏ కరెక్షన్ కూడా సరిదిద్దుకోలేరు. ఇది మరి ఎన్టీఏ వాళ్ళు అయితే గొప్ప అవకాశం అయితే ఇచ్చారు. ఇది కరెక్షన్ విండో. ఈ కరెక్షన్ విండో మరి ఈ రోజుతో అయితే ముగుస్తుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ రోజుని మరి <clears throat> మీరు దీనికి సంబంధించిన విండో కూడా ఇవ్వటం ఇక్కడ రావటం అయితే జరిగింది. సాయంత్రం మరి కరెక్షన్ విండోకి సంబంధించిన అప్డేట్ అయితే వస్తుంది. దాని ఒకసారి దీనికి సంబంధించిన కరెక్షన్ విండో అయితే 28వ తారీఖు సాయంత్రం 11:50 లోపు, అంటే మీ నైటు 12 గంటల లోపు 11:50 లోపు మీరు కరెక్షన్గా విండో అయితే క్లోజ్ అవుతుంది. మరి చేసుకోండి, ఏమన్నా మిస్టేక్స్ ఉంటే తర్వాత జోసా కౌన్సిలింగ్ మీకు ఉండదు. ఎవరైతే జోసా కౌన్సిలింగ్ని నేను పార్టిసిపేట్ చేయాలి సార్ అన్నారంటే జోసా కౌన్సిలింగ్లో సపోజు ఓసీ వాళ్ళు ఈడబ్ల్యూఎస్గా మారాలనుకుంటే ఇదే ఆఖరి అవకాశం. ఎస్టీ ఎస్టీ స్టూడెంట్స్ కూడా ఏమైనా తప్పులుంటే మీ అప్లికేషన్లో ఏమైనా తప్పులుంటే ఇప్పుడే సరిదిద్దుకోండి, లేకపోతే మీకు జీవితకాలంలో మీకు చాలా నష్టపోవటం ఖాయము. ఇది గుర్తుపెట్టుకోండి. ఇది ఏది చేంజ్ చేసుకోవాలంటే మీరు course edition, medium of paper, state eligibility. కొంతమంది ఏపీ పిల్లలు తెలంగాణ ఇచ్చుంటారు, తెలంగాణ పిల్లలు ఏపీ ఇచ్చుంటారు. ఒకసారి ఆల్రెడీ వీడియో చేసాం మనం. ఒక్కసారి మరి మన యొక్క మన స్టూడెంట్స్ కానీ మన సబ్స్క్రైబర్ కానీ పిల్లలు కానీ నష్టపోకూడదని మరి ఒక వీడియో చేస్తున్నాను. ఎగ్జామినేషన్ సిటీస్ కూడా మార్చుకోవచ్చు. Education qualification, 10th class details, CBSE 10th అని కొన్ని అప్డేట్ చేస్తూ ఉంటారు. సపోజ్ క్లాస్ 12 CBSE 10th మీరు ఏదో అప్డేట్ చేస్తారు. జెండర్ మేలా ఫీమేల్, కేటగిరీ ఇక్కడైతే ఎక్కువ మంది మార్చుకోవచ్చు. ఎస్సీ ఎస్టీ కానీ మరి అదేవిధంగా ఓబీసీ స్టూడెంట్స్ కానీ, ఈడబ్ల్యూఎస్, ఓసీ పిల్లలు ఈడబ్ల్యూఎస్గా మార్చుకోవడం ఇదే అవకాశం. ఓసీ పిల్లలు ఈడబ్ల్యూఎస్ సపోజు మరి ఒకసారి ఈడబ్ల్యూఎస్కి సర్టిఫికెట్ ఉండా లేకపోయినా ఈడబ్ల్యూఎస్ పెట్టుకోండి. ఒకసారి మీ దగ్గర సర్టిఫికెట్ లేదనుకో ఆటోమేటిక్గా ఓసీలోకి వెళ్ళిపోతారు, మీకు వచ్చిన నష్టం ఏం లేదు. సార్ మేము ఈడబ్ల్యూఎస్ పిల్లలమే, మేము ఓసీలో ఓసీ లాస్ట్ టైము సెషన్ 1లో ఓసీకి పెట్టాం, ఇప్పుడు సెషన్ 2లో ఈడబ్ల్యూ పెట్టుకోండి, మా దగ్గర సర్టిఫికెట్ లేదు అంటారు కొంతమంది. సర్టిఫికెట్ తెచ్చుకోండి, మీరు సర్టిఫికెట్ ఏప్రిల్లో తెచ్చుకోవచ్చు. మనకు జోసా కౌన్సిలింగ్లు జూన్లో ఉంటుందమ్మ, గుర్తుపెట్టుకోండి. జూన్లో జోసా కౌన్సిలింగ్ ఉంటుంది. ఈ జోసా కౌన్సిలింగ్ టయానికల్లా మీరు ఈడబ్ల్యూఎస్ సర్టిఫికెట్ తెచ్చుకోండి. ముందు అయితే డిక్లేర్ చేయండి. Just now we have to declare only, there is no need to submit any proofs. అది గుర్తుపెట్టుకోండి. ప్రతి ఒక్కళ్ళు కూడా మరి కరెక్షన్ విండోని పేమెంట్ ఉంటే చేసేయండి. మరి కొత్త వాళ్ళు కూడా సెషన్ 2 వాళ్ళు కూడా సెషన్ 1 వాళ్ళు కూడా కరెక్షన్ చేసుకోండి. కరెక్షన్ చేసుకోకపోతే మీరు ఇబ్బందులు పడతారు. ఆ కరెక్షన్ విండో ఎలా ఉందో ఒకసారి మరి కరెక్షన్ కూడా ఇక్కడ ఆటోమేటిక్గా ఉండటం జరుగుతుంది. కరెక్షన్ కూడా correction window JEE Main session 2 correction window ఇచ్చేసారు. ఈ లింక్ని ఇక్కడ మీరు క్లిక్ చేసేస్తే మీరు ఆటోమేటిక్గా వచ్చేస్తారు. ఇక్కడికి వెళ్ళిపోండి. ఇక్కడ దీనిలో ఇక్కడ క్లిక్ చేసేయండి. ఇక్కడ ఆల్రెడీ రిజిస్టర్డ్ క్యాండిడేట్, ఇది మాత్రం క్లోజ్ అయిపోయింది. ఇది రిజిస్టర్డ్ క్యాండిడేట్, ఇక్కడ క్లిక్ చేయండి.
ఇక్కడ ఆల్రెడీ మీ అప్లికేషన్ నెంబర్ ఉంటుంది కదా, అప్లికేషన్ నెంబరు, పాస్వర్డ్. మరి password, application number almost all video చేసాము. మీరు ఇక్కడ క్లిక్ చేసి మీ అప్లికేషన్ నెంబర్ మీరు ఏదైనా మర్చిపోతే ఇక్కడ రిట్రీవ్ చేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. మరి ఫర్గాట్ పాస్వర్డ్ మర్చిపోయినా చేసుకోండి. ఇక్కడికి లోపలికి వెళ్ళేసి మీరు లోపలికి వెళ్ళి క్లిక్ చేసేస్తే మీ యొక్క మరి జెండర్ కానీ అవన్నీ ఆప్షన్స్ అయితే వస్తాయి. ఓబీసీ మార్చుకోవటం కానీ, ఎగ్జామినేషన్ సిటీ కానీ, మరి ఎస్సీ ఎస్టీ కానీ, మరి పేపర్ 1 పేపర్ ఇట్లా అన్ని డీటెయిల్స్ అయితే మార్చుకోవచ్చు వాడు. మరి ఇక్కడ మొబైల్ నంబరు, ఈమెయిల్ అడ్రస్ మార్చుకోలేము. మూడిట్లో ఒకటి మార్చుకోవచ్చు. మీ యొక్క నేమ్ మార్చుకోవచ్చు, లేకపోతే మీ యొక్క ఫాదర్ నేమ్ మార్చుకోవచ్చు, లేకపోతే మీ యొక్క మదర్ నేమ్. ఈ మూడిట్లో ఒకదానికి మాత్రం వీళ్ళు ఛాన్స్ ఇవ్వటం అయితే జరిగింది. All the best. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోండి. Thank you, bye.